ఈరోజు పొద్దు పొద్దున్నే మా ఇంటికి ఒక పార్సల్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి కరెక్ట్గా తొమ్మిది అయిపోయింది. పార్సల్ అయితే ఇంకా ఎనిమిదికే వచ్చేసింది. కానీ ఆ టైంలో నేను బట్టలు ఉతుకుతుంటేని బట్టలు ఉతికేసి కొంచెం రెడీ అయిపోయి మిషన్ అయితే పెట్టేశాను కుట్టడానికి. తర్వాత పార్సల్ గుర్తొచ్చేసింది, అయ్యో పార్సల్ వచ్చేసింది కదా దాన్ని ఓపెన్ చేద్దాము అనేసి. ముందుగానే మనకు ఏమైనా పార్సల్ వచ్చినాయంటే కనుక పానం ఆగదు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలనా అని ఉంటుంది. ఈ పార్సల్లో ఉండేది ఇప్పట్లో అయితే కనుక ప్రతి ఒక్కరికి అవసరం ఉండేది. ప్రతి ఒక్కరికి ఇప్పట్లో కార్తీకాలలో కార్తీకాలలో అవసరం ఉంది అంటే కనుక మీరు దీపాలు అనుకుంటున్నారు కదా, దీపాలు అయితే కనుక ఏమీ కాదండి. ఇవైతే కనుక ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది కదా, చెప్పేది ఎందుకు. నేను కార్తీకాలు టైంలోనే కాదండి ఎప్పుడు అనేది దీన్ని తెప్పి తీసుకుంటూనే ఉంటాను. బయట అంటే ఎక్కువగా ఈ టైంలోనే మాత్రమే దీన్ని నేను ఎక్కువ మొత్తంలో తెచ్చుకునేది. ఇంత ఊరిస్తున్నావు ఏందక్కా అనేసి అంటున్నారు కదా, ఊరించడం అంటూ ఏం లేదండి. ఇది మా ఆయన సతాయిచ్చి చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, అడుగుతూ ఉంటే సర్లే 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 అనేది ఎట్టకేలకు అనేది పెట్టేశాడు. పార్సల్ అయితే ఓపెన్ అయిపోయింది. వావ్, టకటకా చేద్దాం వస్తుంది. బాడీ లోషన్స్ అండి. ఈ బాడీ లోషన్స్ ఈ చలికాలము ఎంత అవసరం అంటే అంత అవసరం అండి. ముఖం పగులుతుంది, చేతులు అబ్బా అబ్బా అంత అవసరం పడుతుంది కాబట్టి నేను పోయినసారి ఎప్పుడు ఇది బయటనే కొంటుండేటోళ్ళము. పోయినసారి అయితే కనుక బయట చాలా రేట్ ఎక్కువ ఉన్నాయనేసి ఫ్లిప్కార్ట్లో పెట్టాడు మా ఆయన. ఫ్లిప్కార్ట్లో పెట్టింటే నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఏం బాగలేదు ఇది పెట్టేసినావు నాకు వద్దు అన్నాను. లేదు రెండు నాళ్ళు వాడు బాగాలేకుంటే వదిలేసేయలే అన్నాడు. చూస్తే కనుక బాగుంది, నాకు బాగా నచ్చేసింది. ఎప్పుడు చూసినా కానీ చలికాలం వస్తే నా పై అయితే కనుక ఎలా తయారవుతుంది అంటే అలా నా స్కిన్ చాలా పతలా అండి. మీరు చూస్తే కనుక పై మీద మొత్తం నరాలు మొత్తం అనేది కనిపిస్తూ ఉంటాయి ఈ ముఖం మీద కూడా అనేది చాలా పతలాగా. అందుకోసం కన్ఫామ్గా నేను బాడీ లోషన్ అనేది ఎప్పుడు వాడుతూనే ఉండాలి. వాడలేదు అంటే కనుక ముఖం కానీ మొత్తం పగులుతుంది, పగిలి మంటలేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ పగిలిందంటే బొబ్బలు వచ్చినట్టు అయిపోతుందండి. అందుకోసమే బాడీ లోషన్ అనేది నేను ఎప్పుడూ వాడుతూనే ఉంటాను. ఇవైతే కనుక రెండు డబ్బాలండి. ఇది రేట్ ఎంతనో అయితే కనుక తెలియదు. మా ఆయన మొన్న అడిగాను, అది దాన్ని అది పెట్టేసి బాగు బాగుంది అనేసి. దీంట్లో అమౌంట్ ఏందో నాకు అస్సలు అర్థం కాదండి ఈ యాప్లలో కొనే దాంట్లో. నేను కొన్నది అయితే కనుక కరెక్ట్గా చెప్తాను కానీ ఇది ఏడ వేస్తాడో తెలియదు, ముందుగానే మనకు చదువు రాదు, అది ప్రాబ్లం ముఖ్యమైనది. ఏమోలేండి ఎంతనో కానీ మేబీ తక్కువనే అనుకుంటా. ఈడ ఏం వేయలేదే.
ఈ రెండు కలిసి తక్కువనే, బయట చాలా ఎక్కువగా పడుతున్నాయి. మేము విశాల్ మార్ట్ పోయినప్పుడు కూడా రెండు కలిసి ఐదు వందలు ఎంతనో చెప్పినాడు. ఏమోలేండి దాన్ని ఏమో కానీ ఇది తెరుద్దాం. ఇది ఎంత ఎంత ప్యాకింగ్ చేశారండి, బాక్సులు ఏమన్నా పగిలిపోతాయనో ఏమో. ఇది గిన మా పాప చూసింది అనుకోండి, కవర్ పగలకుండా తీయమంటది. ఎందుకంటే దీన్ని సౌండ్ వస్తుంటే బాగా ఇష్టం మా పాపకు. ఇది అండి, ఇది బాడీ లోషన్ అలోవెరాది. అలోవెరాది అనేది బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా కానీ నాకు పై అంతా పొట్టు పొట్టు మాదిరి వస్తుంది, చలికాలం ఎక్కువగా వస్తుంది. ఇదంతా పగిలి పగిలి పాము శరీరం ఎలా ఉంటుందో ఆ టైప్లో అవుతుంది. పోయినసారి నేను ఇదే వాడాను, అలా ఏం కాలేదు. అంటే నేనేం ప్రమోషన్ చేయట్లేదు, ఏం చేయట్లేదు అండోయ్. పోయినసారి కూడా ఇదే వాడాను, బాగానే ఉంది. బాగానే ఉంది అనేసి మా ఆయనకు మళ్ళీ చెప్పాను, ఇది బాగుంది పెట్టు అనేసి. పెట్టంటేనక సర్లే చూసి పెడతాను అన్నాడు. దీని మీద డేట్ కూడా చూస్తున్నానండి. ఇది బాటిల్ వచ్చేసి ఒక్కొక్కటి రెండు రెండు వందల ఇరవై రూపాయలు ఉందండి దీని మీద రేట్ అయితే. మేబీ అంత ఉండదేమో. అంతేనండి, రెండు ఇరవై ఉంది ఒక్కొక్క దాని మీద రేట్ అయితే. ఇది బాటిల్ ఎంత ఉందో దీంట్లో ఎండ లేదు, ఎండ ఉంటనక కనిపిస్తుంది ఎంతవరకు ఉంది అనేసి. బాగానే ఉంది, బరువు కూడా బాగానే ఉన్నాయి. అంటే ఆన్లైన్లో కొన్నది తక్కువ రేట్ అనిపిస్తుంది, దాంట్లో ఉండేది తక్కువ ఉంటుంది కదా, అందుకు నేను ఊపి చూస్తూ ఉన్నాను. బాగానే ఉందిలేండి. ఇవి ఈరోజు వచ్చినటివి అయితే కనుక స్మెల్లే కొంచెం బాగోదండి. ఇది ఏందో యాపాకు స్మెల్ వస్తుంది, స్మెల్లే కొంచెం అనేది ఎటు సైడ్ తిప్పాలి. ఓకే వచ్చేసింది. స్మెల్ కొంచెం బాగోదు ఇది. ఏ ఉందే లేదా, కలరు కొంచెం క్రీమ్ కలర్లో వస్తుంది, వైట్గా ఉండదు. క్రీమ్ కలర్ అంటే గ్రీన్ కలిసి ఉంటుంది చూడండి వైట్లో, అలా దాంట్లో వచ్చినట్టు వస్తుంది. ఇది అయితే కలర్ అయితే ఆ కలర్ ఉంటుంది. ఇంకా సేమ్ స్మెల్ కూడా అదే ఉందండి. ఏమన్నా మారిందేమో అనుకున్నా కానీ కానీ ఇది మంచిదో కాదో మీరు ఒకవేళ వాడినా లేకుంటే దీని గురించి ఏమైనా తెలిసినా చెప్పండి. నేను ఊరికే ఆన్లైన్లో చూసి మా ఆయన పెట్టాడు ఇంతకుముందు పోయినసారి, అది బాగుంది అనేసి మళ్ళీ అదే తెప్పించేసేసుకున్నాను. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో. ఈ రెండు డబ్బాలు మాకు ఈ రెండు నెలలు కూడా రావు. అంటే మ్యాక్సిమం నేను మాత్రమే వాడేది ఎక్కువగా ఇంట్లో. ఇది అండి ఈరోజు మా ఇంటికి వచ్చిన పార్సల్.